ಎಲ್ಲಾ ಕೊಂಟರು ಹೇಳಿದ್ರೆನೇ ಇವರು ಬಹಳ ಅಮಾನಾ ಅಮಾನಾ ಸಲ ಕೋರಿಶ್ ಜೈ ಮುದ್ರಾಯ ಜೈ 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 ಬಸವキャラಶು ನಾಯಕ್ ಅಪ್ಪಾ పోరాటంలో మంచి అప్పటి నుంచి ఒకటే ఏ రోజైతే మనము గుజరాత్ యొక్క డీ గ్రూప్ ఏ గ్రూప్ సమస్య ఏదైతుందో దాని మీద ఆనాటి రాజశేఖర రెడ్డి గారు నాకు ఇచ్చినటువంటి తపన ఆయన ఇచ్చినటువంటి ఏ గ్రూప్ దానివల్ల ఇప్పటిదాకా కూడా కోర్టుకు పోయింది హైకోర్టు పోయింది హైకోర్టు నుండి సుప్రీంకోర్టు పోయాక సుప్రీంకోర్టులో కూడా ఇక్కడ మన వాళ్ళకి ఏదైతే ఇచ్చిన వాతావరణం ఉందో సుప్రీంకోర్టు తప్పకుండా దీన్ని పరిష్కరించి మనకు ముద్రాలు ఇచ్చిన దాన్ని సెటిసైడ్ చేసుకుంటూ వ్యవహారం చేసి కనుక మంచి కార్యక్రమం చేసుకుని దాన్ని ఇంప్లిమెంట్ చేయమని అన్ని విధాల మళ్ళొకసారి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కోరడం జరుగుతుంది ఎందుకంటే ఎవరికో ఇది నష్టం జరిగే విధం కాదు ఏ కులానికి కూడా నష్టం జరగదు ముద్రాలకు ఏదైతే కోరికలు ఉన్నాయో ఏదైతే ఏ గ్రూప్ సమస్య ఉందో దాంట్లో ఉన్నటువంటి సాధక బాధకాలు అన్నిటి కూడా దానికి కావాల్సినటువంటి రాయితీలు అన్నీ కూడా ముగ్రాలు చెందుతున్నాయి ఒకటే ఒకటంటే మరి స్టూడెంట్స్ వాళ్ళ స్కాలర్షిప్స్ కానీ వాళ్ళ ఎంప్లాయ్మెంట్ కానీ దీనివల్లనే మాకు అడ్డంకు వస్తుంది మిగతా విషయాలు కాదు కనుక నేను ఏమంటున్నానంటే దాన్ని సుప్రీంకోర్టు ఏ గవర్నమెంట్ కూడా నష్టం జరగదు సుప్రీంకోర్టు ఏదైతే ఆర్డర్స్ ఇచ్చిందో దాన్ని ఇంప్లిమెంట్ చేయమని చెప్తున్నారు వేరే ఉద్దేశం లేదు దాని గుంటే మళ్ళొక్కసారి విమరణ రూపంగా అన్ని జిల్లా కలెక్టర్స్కి ఇచ్చి చాలా వరకు ఎందుకంటే సడన్గా వచ్చిన నిర్ణయం అంటే మనం ఇమ్మినేట్ చేయాలన్న ఉద్దేశంతో మన ఈ యొక్క కార్యక్రమం చేసింది కొట్టాయన చెప్పిన దాంట్లో ఒక జిల్లాకు మనం ఉండబడుతుంది ఇన్ఫర్మేషన్ రేట్లో పోయింది దాన్ని వాళ్ళు వచ్చి మాట్లాడి వాళ్ళ కంగు ఎందుకంటే ఇక్కడ వచ్చిన వాళ్ళు అందరూ కూడా అనుకున్న చాలా చక్కగా వాళ్ళ రిప్రజెంటేషన్ వాళ్ళ పోరాటాలు ఉన్నాయి అందరూ కూడా ఫిషర్మెన్తో సంబంధం ఉన్నటువంటి వ్యక్తులే ఇక్కడ కనుక దానివల్లనే మన గవర్నమెంట్కి ఇచ్చే ముందు సడన్గా చెప్పే ముందు మళ్ళీ కలెక్టర్ల ద్వారా ఇప్పుడు కొత్త కలెక్టర్స్ వచ్చారు కొత్త ఎమ్మెల్యేస్ వచ్చాయి కొత్త మంత్రులు వచ్చి వాళ్ళని కూడా వినదించాలన్న మన పద్ధతి ప్రకారం సడన్గా చేయడం లేదు అడిగినా కానీ అయ్యా మీకు ముందే కడుతున్నాం ఇంతకుముందు కూడా వచ్చిన దాన్ని మళ్ళీ ఒకసారి పునర్పించలేమన్నాం సుప్రీంకోర్ట వచ్చిన ఆర్డర్ను ఇంప్లిమెంట్ చేయమన్నాం గతంలో ఎనిమిదిన్నర సంవత్సరానికి ఏం లేదు

동기랑. 공기관... जय मुदरा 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 ఏ రోజైతే మనము ముద్రాల యొక్క డి గ్రూప్ ఏ గ్రూప్ సమస్య ఏదైతుందో దాని మీద ఆనాడు రాజశేఖర రెడ్డి గారు మాకు ఇచ్చినటువంటి తపన ఆయన ఇచ్చినటువంటి ఏ గ్రూపు దానివల్ల ఇప్పటిదాకా కూడా కోర్టుకు పోయింది హైకోర్టుకు పోయింది హైకోర్టు నుండి సుప్రీంకోర్టు పోయాక సుప్రీంకోర్టులో కూడా ఇక్కడ మన వాళ్ళకి ఏదైతే ఇచ్చిన వాతావరణం ఉందో సుప్రీంకోర్టు తప్పకుండా దీన్ని పరిష్కరించమన్నారు మనరు ముద్రాలు ఇచ్చిన దాన్ని సెటిసైడ్ చేసుకుంటూ వ్యవహారం చేసి కనుక మంచి కార్యక్రమం తీసుకున్నాం దాన్ని ఇంప్లిమెంట్ చేయమని అన్ని విధాల మళ్ళొకసారి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కోరడం జరుగుతుంది ఎందుకంటే ఎవరికో ఇది నష్టం జరిగే విధం కాదు ఏ కులానికి కూడా నష్టం జరగదు ముద్రాలకు ఏదైతే కోరికలు ఉన్నాయో ఏదైతే ఏ గ్రూప్ సమస్య ఉందో దాంట్లో ఉన్నటువంటి సాధక బాధకాలు అన్నిటి కూడా దానికి కావాల్సినటువంటి రాయితీలు అన్నీ కూడా ముద్రాలకు చెందుతున్నాయి ఒకటే ఒకటంటే మరి స్టూడెంట్స్కి వాళ్ళ స్కాలర్షిప్స్ కానీ వాళ్ళ ఎంప్లాయ్మెంట్ కానీ దీనివల్లనే మాకు అడ్డంకు వస్తుంది మిగతా విషయాలు